నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మే నెలలో రాహు కేతువులు, ఈ రాహు కేతువుల్ని మనము ఛాయాగ్రహాలుగాను, కీడు గ్రహాలుగాను, అశుభ గ్రహాలుగాను, చెడు గ్రహాలుగాను మనం చెప్తూ ఉంటాము. అయితే ఈ రాహు కేతువులు ఇద్దరూ కూడా ఒక్కొక్కసారి తమ గమనంలో మంచి చేస్తారు తప్ప చెడు అనేది సందర్భానుసారంగాను వారి వారి యొక్క కర్మానుసారంగాను చెడు జరుగుతూ ఉంటుంది. కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటారు. అయితే ఈ సంచారం మూలకంగా ఈ రాహు కేతువులు అత్యంత నిదానంగా సంచారం చేసుకుంటూ తమ తమ సంచారాన్ని, స్థానాల్ని మార్చుకుంటున్నారు ఈ మే నెలలో. అయితే ఈ మే నెలలో 18వ తారీఖు నుంచి రాహువు ఇంతవరకు రాహు Meena Rasi లో ఉన్నాడు. అంటే మే నెల 1వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు Meena Rasi లో సంచారం చేస్తూ 18వ తారీఖు నుంచి మీనం నుంచి కుంభంలోకి, అంటే తిరోగమన దిశలో వెనక్కి వెళ్తున్నాడు. అయితే కేతువు కన్యా రాశి నుంచి సింహరాశిలోకి తన సంచారాన్ని మొదలు పెడుతున్నాడు. అయితే ఈ రాహు కేతువులో ఈ మార్పు వల్ల మనకి దేశ కాల మాన సామాజిక ఆర్థిక న్యాయంగా, అంటే న్యాయ వ్యవస్థలో ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ వాతావరణంలోనూ ఎలాంటి మార్పులు సంభవిస్తున్నాయి అంటే ఈ గ్రహాల యొక్క మార్పు ఒక్క మనిషికే కాకుండా ప్రకృతి మీద, దేశం మీద, అన్ని వ్యవస్థల మీద, అన్ని రంగాల మీద తమ యొక్క ప్రభావాన్ని ఎట్లా చూపిస్తున్నారు అనే అంశాన్ని విశదీకరంగా తెలుసుకుందాము. అయితే ఇప్పుడు విద్యారంగం నుంచి చూద్దాము. విద్యారంగంలో ఎలాంటి మార్పులు వస్తాయి అంటే ఈ వాతావరణ మార్పుల వల్ల, అంటే ఈ రాహు కేతువుల యొక్క మార్పు వల్ల విద్యా వ్యవస్థ మీద తీవ్రంగా పడబోతోంది తమ యొక్క ప్రభావము. విద్యార్థులు సాంకేతిక పరిజ్ఞానం మీదకి వెళ్లాల్సిన పరిస్థితి గోచరిస్తోంది. ఇంకా ఉద్యోగ రంగంలో చూసుకున్నట్టయితే అంటే మామూలు చదువుల కన్నా సాంకేతిక రంగంలో చదువులే ఎక్కువగా అభివృద్ధి అయ్యేటట్టుగా గోచరిస్తోంది. ఉద్యోగ అవకాశాలు కూడా అటువైపే ఉండడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో ఈ ప్రభావాల వల్ల విద్యా సంస్థల్లో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఎప్పుడైతే విద్యా సంస్థల్లో మార్పులు చోటు చేసుకున్నాయో తద్వారా ఉద్యోగ రంగంలో కూడా మార్పులు సంభవిస్తాయి. దీనికి మరి పరిహారాలు అంటే ఎక్కువగా టెక్నికల్ వైపు అభివృద్ధి చేసుకోవడం, సమయ పాలన చేసుకున్నట్టయితే కనుక వీటి ప్రభావం నుంచి కొంత తప్పుకునేటట్టుగా ఉంటుంది. తదుపరి రాశి Meena Rasi. ఈ రాశిలో ఉండే వారికి రాహువు రెండవ ఇంట సంచారం చేస్తూ కేతువు ఎనిమిదవ ఇంట సంచారం చేస్తున్నాడు. అయితే ఈ సంచార ప్రభావము ధనం మీద ఎలా పడుతోంది అంటే కనుక ఖర్చులు ఎక్కువగా ఉండడము, దీనితో పాటు అనవసరమైన వ్యయం కలగడము, మీ యొక్క ధనము దాచుకున్న ధనము దొంగల బారిన పడ్డం కానీ, లేదా అకౌంట్లోంచి స్పామ్ రూపంలో కానీ ఏదైనా చోరీ జరగడం కానీ, ఒక అకౌంట్లోకి ఇంకో అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ జరగడం కానీ, అది మీ మిస్టేక్ అవ్వచ్చు, లేదా టెక్నాలజీ మిస్టేక్ అయినా అవ్వచ్చు. ధనము పోయే పరిస్థితి ఎక్కువగా కనబడుతోంది. అనవసరమైన వస్తువుల మీద అనవసరమైన ఖర్చులు ఎక్కువగా కనబడుతోంది. ఈ సమయంలో ఈ రాశిలో ఉండేవారు మీ చేత్తో మీరు ధనాన్ని ఎవ్వరికి ఇవ్వద్దు అనే సూచన ప్రత్యేకంగా చెప్పదగినది. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే ఆంతరంగిక సమస్యలు, గుప్త దీని మీద ఎక్కువగా సమస్యలు రావడంతో పాటు రోగాలు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. దానికి తగిన డాక్టర్ పర్యవేక్షణ తప్పనిసరిగా చేసుకోవాలి. కుటుంబ పరంగా చూసినట్టయితే ఆస్తుల కోసము తగాదాలు వచ్చే అవకాశము, గతంలో మీకు రావాల్సిన ఆస్తులు, స్థిరచరాస్తులు ఏవైనా దాయాదుల వల్ల కావచ్చు, తండ్రి తరపు కావచ్చు, తల్లి తరపు కావచ్చు, ఇలాగ ఏవైనా మీకు రావాల్సిన ఆస్తులు ఏవైనా ఉంటే కనుక అవి రాకపోగా, మీ పేరుకి రాకపోగా అది మధ్యలో ఏదో మిస్ట్రాన్సాక్షన్ అయ్యేటట్టుగా గోచరిస్తోంది. దానికి తగ్గ పర్యవేక్షణ మీరు ఎప్పటికప్పుడు లాయర్లని సంప్రదించడమో లేదా కోర్టుకు వెళ్ళి ఏమంటే ఎక్కడి వరకు వచ్చింది అనేది కనుక చేసుకోకపోతే మీ పేరు నుంచి ఇంకొక పేరుకు వెళ్ళిపోయే అవకాశము గోచరిస్తోంది. ఇది ప్రత్యేకంగా చెప్పదగినది, జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత రాహు కేతువులకు తప్పనిసరిగా శివాలయంలో కానీ లేదా అంటే నవగ్రహ ఆలయంలో కానీ ఈ రాశిలో ఉండేవారు ప్రత్యేకమైన పూజలు కానీ, జపాలు కానీ, హోమాలు కానీ తప్పనిసరిగా చేయించాలి. ఇందులో డిస్కౌంట్ లేదు. అయితే దానాలు నల్ల ఉలవలు, నల్ల మినుములు, నల్లని నూపప్పును దానంగా ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. అయితే మీరు ఏదైనా పని మీద వెళ్ళాలన్నా లేదైనా ఏదైనా డెసిషన్స్ తీసుకోవాలన్నా నలుపు రంగు వస్త్రాన్ని వేసుకుని తీసుకున్నట్టయితే కొంత ఇబ్బందుల నుంచి తప్పించుకునే అవకాశం కనబడుతోంది. అయితే విశేషంగా చెప్పదగినది ఏంటంటే కనుక ఈ రాశిలో ఉండేవారికి సంతాన పరంగా ఇబ్బందులు రావడం కానీ, సంతాన పరంగా కొన్ని సమస్యలు ఉత్పన్నం అవ్వడం కానీ జరిగే అవకాశం ఉంది. అంటే ఎదిగిన పిల్లలు ఉంటే లవ్ మ్యారేజెస్ అని, లేచిపోవడాలని, ఇలాగా వేరే ఊర్లు వెళ్ళిపోవడం కానీ, ఇట్లాంటివి మీకు చెప్పా పెట్టకుండా కొన్ని కొన్ని పనులు చేసే అవకాశము, వేరే వివాహాలు చేసుకోవటము, ఇట్లాగా చాలా ఇబ్బందులు సంతాన పరంగా ఈ రాశిలో ఉండేవారు పడవలసిన పరిస్థితి చాలా కరెక్ట్ గా కనబడుతోంది. తల్లిదండ్రులు తస్మాత్ జాగ్రత్త. లేదు అంటే కనుక మీ పిల్లలు మీ చేజారిపోయే అవకాశం కనబడుతోంది. అయితే చిన్న పిల్లలు ఉంటే కనుక వాళ్ళ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. పడిపోవడం వల్ల కావచ్చు, వాళ్ళకి దెబ్బలు తగలడము, లేదు అంటే కనుక చిన్న చిన్న అనారోగ్య సమస్యల వల్ల వాళ్ళకి ఆసుపత్రి వరకు వెళ్ళవలసిన అవసరం ఏర్పడేది గోచరిస్తోంది. తల్లిదండ్రులు, పిల్లలున్న తల్లిదండ్రులు, చిన్న పిల్లల నుంచి ఎదిగిన పిల్లల వరకు తల్లిదండ్రులు ఈ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండకపోతే మీ పిల్లలు చేజారే పరిస్థితి గోచరిస్తోంది. ఈ పరిహారాలను తప్పనిసరిగా చేసుకుని సానుకూలమైన ఫలితాలు పొందాలి అని కోరుకుంటూ నమస్తే. తదుపరి వ్యాపారంలో ఎలా ఉండబోతోంది వీరి యొక్క సంచారం వల్లంటే, వ్యవసాయ ఆధారిత వ్యాపారాలు మాత్రమే ఎక్కువగా అభివృద్ధి జరిగేటట్టు, లాభాలు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. అయితే వ్యవసాయ పరంగా చూసుకున్నట్టయితే ఈ రాహు కేతువుల సంచారం మూలకంగా పంటలు ఎక్కువగా నష్టపోయే అవకాశము, పంటల మీద వీరి యొక్క తీవ్రత ఎక్కువగా కనిపించడము, చిరుధాన్యాలు సాగు చేసే పద్ధతుల్లోనూ సేంద్రియ పద్ధతుల్లోనూ కొంత మార్పులు చేసుకోవలసిన పరిస్థితి వీరి యొక్క సంచారం వల్ల కనబడుతోంది. తరువాత దేశ ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే కనుక పెట్టుబడులకు ఎక్కువగా అవకాశాలు కనబడుతున్నాయి. పెట్టుబడుల దిశగా మన దేశం ముందుకు వెళ్ళబోతోంది. అయితే ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యాలు ఎక్కువగా పెరిగేటట్టుగా, అంటే పార్ట్నర్షిప్ లో గవర్నమెంట్ది ప్రైవేట్ది ఎక్కువగా పార్ట్నర్షిప్స్ ఎక్కువగా నడిచేటట్టుగాను, వాటికి దోహదం కలిగేటట్టుగాను వీరి యొక్క సంచార ఫలితం కనబడుతోంది. అయితే రక్షణ విభాగం చూసుకున్నట్టయితే సైనిక రంగంలో టెక్నికల్ గా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడము, సైబర్ నేరగాళ్లను, సైబర్ కి సంబంధించినవి అరికట్టే దిశగా ప్రభుత్వం యోచన చేసేటట్టుగా వీరి యొక్క అంటే ప్రభుత్వ పరంగా ఎలా ఉండబోతోంది వీరి యొక్క సంచారము అంటే ఇవన్నీ మనకి పరిగణలోకి వస్తాయి. అయితే సైబర్ భద్రత మీద ప్రభుత్వము దృష్టి పెట్టే దిశగా ప్రణాళికలు వేసుకుంటారు. తరువాత న్యాయపరంగా చూసినట్టయితే కనుక న్యాయ వ్యవస్థలో డిజిటలైజేషన్ పెరిగి న్యాయ సేవలు అందుబాటులోకి వస్తాయి. అంటే ప్రతి ఒక్కళ్ళకి న్యాయం అందుబాటులోకి రావడము, ఆ న్యాయస్థానానికి రాలేని పరిస్థితులు ఉన్న ప్రజల కోసము డిజిటలైజేషన్ జరిగి ఆ న్యాయం ఎక్కువగా అంటే ప్రజలకి న్యాయం జరిగేటట్టుగా ఈ రాహు కేతువుల యొక్క ప్రభావము న్యాయ వ్యవస్థ మీద పడబోతోంది. తర్వాత రాజకీయ రంగంలో చూసినట్టయితే కనుక విపరీతమైన పరిణామాలు రాజకీయ రంగంలో కనబడుతోంది. చాలా మార్పులు వస్తాయి, కొత్త నాయకత్వం రాబోతుంది. దీంతో పాటు ప్రజల సమస్య మీద కూడా ప్రభుత్వము మరింత ఎక్కువగా దృష్టి పెట్టేటట్టుగా గోచరిస్తోంది. తరువాత వాతావరణ ప్రభావం చూసినట్టయితే కనుక ఉష్ణోగ్రతలు తీవ్రతగా పెరగడము, భూకంపాలు, కొన్ని చోట్ల వరదలు, మరికొన్ని చోట్ల తుఫాన్లు, ప్రజల నష్టము, ప్రాణ నష్టము, సంపద నష్టము, ఇలాగా నష్టాలు ఎక్కువగా కలిగేటట్టుగా గోచరిస్తోంది. తరువాత ఆరోగ్యపరంగా అంటే మనుషుల యొక్క ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే అనారోగ్య సమస్యలు ఎక్కువగా ప్రబలబోతున్నాయి. అంటే గాలిలో తేమ తగ్గడం వల్ల ఊపిరితిత్తులకు సంబంధించి, జీర్ణ వ్యవస్థకు సంబంధించి, మూత్రపిండాలకు అంటే కిడ్నీస్కి సంబంధించినటువంటి రోగాలు ఎక్కువగా ప్రబలడము, విష జ్వరాలు రావటము, అంటే వాతావరణంలో విపరీతమైన మార్పులు చోటు చేసుకోవడం వల్ల ఇటువంటివన్నీ ప్రజలు అల్లకల్లోలమయ్యేటట్టుగాను, ఆరోగ్యం పరంగా ఇబ్బందులు పడేటట్టుగాను ఈ మార్పు గోచరిస్తోంది. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే ఈ రాహుకేతుల ప్రభావము కుటుంబ వాతావరణంలో కూడా అలజడులు సృష్టించి ఒకరికొకళ్ళు పడకుండా ఉండేటట్టుగాను, ఒకరి ప్రభావం ఇంకొకరి మీద చెడుగా పడేటట్టుగాను, ఇలాగా అస్తవ్యస్తంగా ఆందోళనకరంగా కుటుంబ పరిస్థితి గోచరిస్తోంది. దీంతో పాటు ఇప్పుడు ఈ సంచారంలో ఒక్కొక్కరికి ఈ అంటే మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశం చెప్పుకునేదానికి ముందుగా సమగ్ర విశ్లేషణ కూడా మనం చెప్పుకుందాము.